హాయ్ అండి, మాకు Varalaxmi Vratham వస్తుంది అంటే ఇల్లంతా క్లీన్ చేసుకుంటామండి. అంటే అందరూ చేసుకుంటారు, బట్ మేము ఎలా అంటే అండి డబ్బాలు మొత్తం అంతా క్లీన్ చేసుకుంటామన్నమాట. పండగకి ఎలా చేసుకుంటాం అలా చేసుకుంటామన్నమాట. ఫ్రిడ్జ్ క్లీన్ చేశాను, ఇంకా కబోర్డ్స్, షెల్ఫ్స్ అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటానండి. ఇప్పుడు బేబీ చిన్నగా ఉండడంతో కొంచెం డిఫికల్ట్ అయిపోతుంది అనమాట. అందుకే 3 డేస్ బిఫోరే స్టార్ట్ చేశాను. నేను రోజు ఫ్రిడ్జ్ క్లీన్ చేశానండి, ఒక రోజు కబోర్డ్స్ ఇవన్నీ క్లీన్ చేసుకున్నాను, ఒక రోజు ఏమో కిచెన్లో షెల్ఫ్స్ అన్నీ క్లీన్ చేసుకున్నాను.
ఒక
ఈ దోశ ప్యాన్ యాక్చువల్గా నేను 3 మంత్స్కి ఒకసారి క్లీన్ చేస్తానండి. సో ఇంకా పూజ కదా అని చెప్పి ఇది కూడా ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకున్నాను.
అంటే
ఎగ్ దోశ ఇవన్నీ చేసుకుంటాం కదా, దాని గురించి అది కూడా క్లీన్ చేసి పెట్టానండి.
ఇంకా
ఇంకా వ్రతం రోజు పూజకు కావాల్సిన సామాన్లన్నీ ముందు రోజు తెచ్చి పెట్టుకున్నానండి మా చిన్న బాబుని తీసుకొని వెళ్ళి. తర్వాత దేవుడి సామాన్లు అన్నీ కూడా ముందు రోజు క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. పీట ఇవన్నీ సిద్ధం చేసుకుంటాను.
ఇంకా.
ఇంకా దేవుడి మందిరం కూడా క్లీన్ చేసుకొని పసుపు రాసి బొట్లు పెట్టేసుకుంటానండి. నాకు ఈ పనులన్నీ అయ్యేసరికి రాత్రి 12 అయింది. ఈలోపు మా హస్బెండ్ పిల్లలు ఇద్దరిని పడుకోబెట్టేసి ఆయన కూడా పడుకున్నారు. వ్రతం ముందు ఇవన్నీ పనులు నేను చేసుకుంటానండి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి.